నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉమ్మడి కడప జిల్లా రాయచోటిలో ఉగ్రవాదులను అరెస్టు చేసిన తర్వాత జిల్లా ప్రజలైతే భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే కడప కానీ, రాయచోటి కానీ, రాజంపేట కానీ, కోడూరు కానీ, అలాగే ఇతర నియోజకవర్గాలలో మనం చూసుకుంటే చాలామంది ప్రజలు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. ఇంకా ఎంతమంది ఉగ్రవాదులు మన మధ్య బ్రతుకుతూ ఉన్నారని చెప్పేసి భయం భయంగా ఉన్నారన్నమాట. అలాగే దేశంలోని మహానగరాలు, రైలు మార్గాల పేలులకు కుట్రలు పన్ని ఇళ్ల మధ్య బాంబులు తయారు చేస్తూ ఉన్న ఉదంతాన్ని తెలుసుకుని కలవరపడుతూ ఉన్నారు. ఈ ఘటన ఇప్పుడు పోలీస్ శాఖ పనితీరును వేలెత్తి చూపుతూ ఉంది. నిర్వహించాల్సిన కొన్ని విధులను గుర్తు చేస్తూ ఉంది. పొరుగు జిల్లాలలో చోటు చేసుకున్న ఘటన నుంచి గుణపాఠాలు నేర్చుకునే దిశగా ఎలాంటి ప్రయత్నాలు చేయకపోవడం పైన విమర్శలు వస్తూ ఉన్నాయి. పోలీసు శాఖ తరచూ కార్టన్ సెర్చ్ చేపట్టాల్సి ఉంటుంది. ముందుగా ఒక ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడ ఆకస్మికంగా తనిఖీలు చేయబడుతుంది. ఈ క్రమంలో అక్కడి వారిని బయటికి వెళ్ళనివ్వరు. ఆ సమయంలో బయట నుంచి ఇతరులను లోనికి రానివ్వరు. వ్యక్తులను, ఇళ్లను క్షుణ్ణంగా తనిఖీ చేస్తారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డులను పరిశీలిస్తారు. ఇరుగు పొరుగు వారిని విచారిస్తారు. కడపలో ఈ తరహా సోదాలేవి కనిపించడం లేదు. రాయచోటి ఉదంతంలో పోలీస్ శాఖ నిర్లక్ష్యం కనిపిస్తూ ఉందని చెప్పేసి తమిళనాడుకు చెందిన ప్రత్యేక పోలీసులు గుర్తించేంత వరకు పసిగట్ట లేకపోవడం పైన విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా స్పందించి అనుమానిత ప్రాంతాలను జల్లెడు పట్టాలని, అప్పుడే సంఘ విద్రోహులు పట్టుబడే అవకాశం ఉందని చెప్పేసి అనుమానితులు, దొంగలను గుర్తించవచ్చని చెప్పి ఆ శాఖలోని కొందరు అధికారులే చెబుతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే కానీ పోలీసు వారు ఎవరైతే ఉన్నారో కడప కానీ లేకపోతే ఇతర జిల్లాలలో ఉన్న పోలీస్ శాఖ వారు ఇప్పుడైనా ఇటువంటి కార్యకలాపాలపైన దృష్టి పెట్టి ప్రజల యొక్క ప్రాణాలు కాపాడతారని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.